తుంగభద్ర జలాశయం గేటు నిర్మాణానికి ఇవాళ సిడబ్ల్యూసీ నుంచి అనుమతి రావాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు. నిన్న జరిగిన బోర్డు సమావేశంలో ఆమోదం తెలిపి ఆ మేరకు ప్రతిపాదనలు సిడబ్ల్యూసీకి పంపారు. గేట్లను అమర్చే ప్రక్రియ రేపటి నుంచి ప్రారంభం కానుందని అధికారులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
తుంగభద్ర డ్యాంలో ఈరోజు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏపీ నుంచి ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈరోజు డ్యామ్ను సందర్శించారు. ముఖ్యంగా అధికారులతో ఇప్పటికే కొంత సమీక్ష కూడా నిర్వహించారు. మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా ఇక్కడికి రాబోతారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం డ్యాంలో ఇప్పటికే మంత్రులు డ్యామ్ కట్టపైకి చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరికొద్దిసేపట్లో సిద్ధరామయ్య రానున్న నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రాకు సంబంధించినటువంటి మంత్రులందరూ కూడా ఇక్కడికి రానున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఏదైతే మంత్రులు నిమ్మల రామానాయుడు, అదేవిధంగా పయ్యావుల కేశవ్ ఇద్దరిని కూడా పోలీసులు కట్టపైకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అదే ఒకవైపు సిద్ధరామయ్య సీఎం వస్తున్న నేపథ్యంలో టైట్ సెక్యూరిటీ కూడా ఇక్కడ ఈరోజు డ్యామ్ కట్ట మీద నెలకొంది. అనంతపురం కలెక్టర్తో పాటు బళ్ళారి, అదేవిధంగా విజయనగరం, కొప్పల్ ఈ నలుగురు కలెక్టర్లు కూడా ఈరోజు ఈ డ్యామ్ మీద ఉన్నారు. అటువైపు కర్ణాటక అధికారులు, అదేవిధంగా కర్ణాటక నేతలందరూ కూడా ఇప్పటికే డ్యామ్ కట్ట మీదకి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి ఈ డ్యామ్లో ఏదైతే తెగిపోయిన 11వ గేట్ ఏదైతే ఉందో డ్యామ్ కట్టపైన అక్కడికైనా రానున్నారు. ఆ డ్యామ్ కట్టను పరిశీలించనున్నారు. ఈ నేపథ్యం సంబంధించినటువంటి గేట్లు ఏదైతే నిర్మాణంలో ఉన్నాయో దాన్ని ఇది ఒక ఎక్స్పెరిమెంట్ గా కూడా అధికారులు ప్రయోగం చేస్తారు. మామూలుగా గేటు కొట్టుకుపోతే ఏదైతే గేటు కొట్టుకుపోయిందో కొట్టుకుపోయిన గేట్ని నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత గేట్లు అమర్చే ప్రక్రియ ఇప్పటివరకు దేశంలో ఉండింది. అయితే ఎక్కడ కూడా ప్రవాహం ఉన్న నీటిలో గేట్లను అమర్చే ఒక సరికొత్త ప్రయోగాన్ని ఇక్కడ ఆ టీబీ డ్యామ్ లో అధికారులు చేపట్టారు. ఇది ఒక ఎక్స్పెరిమెంట్, ఇదంతా సక్సెస్ కావాలని కూడా కోరుకుందామని చెప్పి మంత్రులు ఇందాకే స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా 60 అడుగులతో 20 అడుగుల వెడల్పు, 20 అడుగుల ఎత్తు, 60 అడుగుల వెడల్పుతో చేపట్టినటువంటి ఈ డ్యామ్ గేటుకు సంబంధించి 4 అడుగుల ఎత్తు, అంటే ఒక 5 భాగాలుగా దాన్ని చేసి మొదట 4 అడుగుల ప్రవాహంతో దాన్ని ఏదైతే 4 అడుగుల కంటే ఒక 10 టీఎంసీల నీటి ప్రవాహం ఉండే విధంగా దాన్ని చూపిస్తూ, అదేవిధంగా 4 అడుగుల తర్వాత 4 అడుగులు, ఈ రకంగా 5 ప్లేట్ల పైన అమర్చే విధంగా దాన్ని బోర్డు యొక్క తీర్మానం కూడా చేశారు. ఈ యొక్క డిజైన్ ఇప్పటికే అప్రూవల్ కూడా జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో కూడా ఈ రోజు తెలుగు మంత్రులకు సంబంధించినటువంటి, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మంత్రులు దీనికి సంబంధించి ఈరోజే ఒక దీన్ని కూడా ఈరోజు ఆయన ముందు ఉంచబోతున్నారు. అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదేవిధంగా కర్ణాటక రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా సాధ్యమైనంత మేరకు నీటిని నిలబెట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి నిర్ణయాన్ని కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా తీసుకున్నాయని చెప్తున్న పరిస్థితి. ఇప్పటికే ఆ విషయాన్ని మంత్రులు కూడా చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో డ్యాముకు సంబంధించినటువంటి గేటును ఈ సంవత్సరం ఒక 20-30 టీఎంసీలు నిలబడే విధంగా దాదాపు 8 నుంచి 12 అడుగుల ఎత్తుతో 60 అడుగులకు సంబంధించిన గేటును అమర్చే ప్రయత్నం జరుగుతుంది. దేశంలో ఇప్పటివరకు ఇలాంటి ప్రయోగం ఎక్కడా జరగలేదు. అది ఒక ఎక్స్పెరిమెంట్ అని కూడా మనకి ఇప్పటివరకే స్పష్టం చేశారు. ఈ ఎక్స్పెరిమెంట్ లో ఏదైతే పొడవు 60 అడుగులు ఏదైతే ఉందో దాన్ని రెండు భాగాల గురించి రెండు పార్ట్స్ అక్కడ తీసిపోయి అక్కడ నీళ్ళలో వెల్డింగ్ చేసే ఒక ప్రయోగం అయితే జరుగుతుంది. ఇది ఒక సక్సెస్ కావాలంటే అందరూ కూడా మాక్సిమం వారం రోజుల్లో ఈ ప్రక్రియ అంతా పూర్తి చేస్తామని చెప్తున్నారు. రేపటి నుంచి ఈరోజు సీఎం వచ్చి వెళ్ళిన తర్వాత రేపటి నుంచి పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. రేపటి నుంచి కూడా ఇక్కడ నిషేధాజ్ఞలు డ్యామ్ మీదకి ఎవరిని రాకుండా కూడా అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. డ్యామ్ పరిసర ప్రాంతాల్లో కూడా ఇప్పటికే నిషేధాజ్ఞలు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ డ్యామ్ గేటు నిర్మాణానికి ఒక వారం 10 రోజులు పట్టొచ్చని ఒక అంచనా అయితే ఉంది. ఆ మేరకు ఇప్పటికే డ్యామ్ లో ఫ్లో కూడా కొంత తగ్గించారు. కనీసం 30 టీఎంసీలు నీళ్లు నిలిపే విధంగా అయితే అధికారుల చర్యలు అయితే కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv, TB dam నుంచి.
తుంగభద్ర డ్యామ్ గేటు కొట్టుకుపోవడం వెనుక అధికారుల అలసత్వం కనిపిస్తోందా? 70 ఏళ్లు దాటినా గేట్లు మార్చకపోవడం, పాత విధానంలోనే గేట్లు ఆపరేషన్ కొనసాగించడం టీబీ బోర్డు అధికారుల నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుందంటున్నారు నిపుణులు. హోస్పేట వద్ద ఉన్న తుంగభద్ర డ్యాం 19వ గేటు 2 రోజుల క్రితం కొట్టుకుపోయింది. డ్యాం చరిత్రలో ఎన్నడూ జరగని ప్రమాదం చోటు చేసుకోవడంతో పెద్ద ఎత్తున నీరు వృధాగా కిందికి వెళుతోంది. ఈ ఏడాది సీజన్ ఆరంభంలోనే పెద్ద ఎత్తున కురిసిన వర్షాలకు డ్యాం పూర్తిగా నిండింది. 1949లో నిర్మాణం ప్రారంభించిన డ్యాం 1960 నుంచి అందుబాటులోకి వచ్చింది. కాలక్రమంలో డ్యాంలో పెద్ద ఎత్తున షిల్డ్ పేరుకుపోవడంతో నీటి నిల్వ సామర్థ్యం తగ్గింది. ప్రస్తుతం 105.788 టీఎంసీల సామర్థ్యానికి పడిపోయింది. తుంగభద్ర డ్యాం పరిధిలో సుమారు 16 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. ఈ ఏడాది ముందస్తు వర్షాలు కురవడం, డ్యాంలోకి పెద్ద ఎత్తున ప్రవాహం రావడంతో 12 లక్షల ఎకరాలకు సాగునీరు విడుదల చేయాలని అధికారులు భావించారు. తుంగభద్ర డ్యాం కింద లెఫ్ట్ బ్రాంచ్ మెయిన్ కెనాల్, ఎడమవైపున ఉన్న హెచ్ఎల్సీ రాయబసున్నా కెనాల్, కుడివైపున లో level canal, high level canal ద్వారా ఆయకట్టుకు నీరు వెళుతుంది. ఇప్పటికే రైతులు పెద్ద ఎత్తున నాట్లు వేశారు. సాగుకు సిద్ధమైన తరుణంలో ఒక్కసారిగా గేటు కూలిపోవడం, నీళ్లన్నీ వృధాగా కిందికి పోతుండటంతో రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గేటు కొట్టుకుపోయిన ఘటనపై ప్రతిపక్షాలు బగ్గుమంటున్నాయి. ఇది ముమ్మాటికి మానవ తప్పిదమే అని, ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ఈ ఘటన జరిగిందని కర్ణాటక బీజేపీ అధ్యక్షుడు విజయేంద్ర ఆరోపించారు. రైతులకు హెక్టారుకు 50,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. తుంగభద్ర డ్యాం నిర్వహణ, నీరు విడుదల అంశాలను కేంద్ర ప్రభుత్వ పరిధిలోని తుంగభద్ర బోర్డు పర్యవేక్షిస్తుంది. గేట్ల నిర్వహణ 1 నుంచి 16 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, 17 నుంచి 33 వరకు కర్ణాటక ప్రభుత్వం చేపడుతోందని అధికారులు చెబుతున్నారు. 2 ఏళ్ల క్రితమే డ్యాంను పరిశీలించిన సేఫ్టీ నిపుణుల బృందం గేట్లు మార్చాలని సూచించిందని ఆంధ్రప్రదేశ్ నేతలు చెబుతున్నారు. ఇటీవల ఢిల్లీకి సంబంధించిన బృందం పరిశీలించింది. గేట్లు భద్రంగా ఉన్నాయని, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పారని బోర్డు అధికారులు చెబుతున్నారు.
ఇక తుంగభద్ర డ్యాంలో పూర్తి స్థాయిలో నీరు ఉన్న సమయంలో గేటు కొట్టుకుపోవడం రైతులకు తీరని నష్టం చేకూరుస్తుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. గేట్ చైన్ లింక్ తెగిపోవడం పైన సమగ్రమైన విచారణ జరిపి కఠినమైన చర్యలు తీసుకోవాలని రైతు సంఘాల స్థానిక నేతల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది.